హనుమంతుడు ఎందుకు అష్టసిద్ధి నవనిధులకే దాత అయ్యాడు మీకు తెలుసా? అసలు అష్టసిద్ధులు నవనిధులు అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ముందుగా హనుమాన్ చాలీసాలో ఆ శ్లోకం ఏమిటంటే, అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన జానకీ మాత రామరసాయన తుమరే పాస సదారహో రఘుపతికే దాస. దీని యొక్క అర్థం ఏమిటంటే, అష్టసిద్ధులు అనగా యోగిక శక్తులు ఎనిమిది రకాలు, నవనిధులు అనగా తొమ్మిది రకాల దివ్య సంపదలు నీ చేతిలోనే ఉన్నాయి. నీవు కోరుకున్న వారికి వాటిని ప్రసాదిస్తావు. నీకు సీతామాత ఆశీర్వాదం ఉంది. నీవు రాముని భక్తుడివై రామరసాయనంతో ఎల్లప్పుడూ నిండి ఉంటావు. ఎప్పటికీ రఘుపతికి దాసుడిగానే ఉంటావు. ఇక్కడ అష్టసిద్ధులు అంటే ఎనిమిది రకాల యోగిక శక్తులను చెప్పుకున్నాం కదా, అవి ఏమిటంటే అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రజాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిత్వ. ఇందులో మొదటిది అనిమ అంటే చిన్నవాడిగా మారడం, మహిమ అతి పెద్దవాడిగా మారడం, గరిమ భారీగా అవ్వడం, లగిమ తేలికగా అవ్వడం, ప్రజాప్తి దూరంలో ఉన్నవారిని చేరుకోవడం, ప్రాకామ్య ఏది కావాలంటే అది సాధించడం, ఈసిత్వ ప్రభుత్వం అధికారం, వసిత్వ అందరినీ వశపరుచుకోవడం. ఈ ఎనిమిది యోగిక శక్తులను సీతామాత వరంతో ఆయన వశమయ్యాయి. అదేవిధంగా నవనిధులు అనగా సంపద యొక్క తొమ్మిది రకాలు. వీటిని సాధారణంగా పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, నంద, నిల, కర్ణ అని పిలుస్తారు. ఇందులో పద్మ అపారమైన ధనధాన్య సంపద, మహాపద్మ విశాలమైన భూసంపద, శంఖ ఆధ్యాత్మిక శక్తి శుభలక్షణ సంపద, మకర రత్న సంపద అనగా ముత్యాలు, వజ్రాలు, రత్నాలు, కచ్చప స్థిరమైన ధన ఆస్తులు, ముకుంద శక్తి, విజ్ఞానం, జ్ఞానం సంపద, నంద ఆనందం, సంతోషం, సౌఖ్యం, నీల అమూల్యమైన లోహ సంపద అనగా బంగారం, వెండి మొదలైనవి, కర్ణ గుప్త నిధులు, అజ్ఞాత సంపద అనగా దాచిన ధనాలన్నమాట. ఈ విధంగా సీతామాత స్వయంగా హనుమంతుణ్ణి ఆశీర్వదిస్తూ నీ భక్తులకు కావలసిన అన్ని సిద్ధులు సంపదలు నీ ద్వారానే లభిస్తాయని వరం ఇచ్చింది. అందుకే ఆయన్ను అష్టసిద్ధి నవనిధికేదాత అని పిలుస్తూ ఉంటాం. జై బజరంగ బలి, జై జై బజరంగ బలి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.